నటసింహం బాలకృష్ణ మరోసారి చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ చిత్రం గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందనుంది. ఎన్బీకే కెరీర్లో అతిపెద్ద స్థాయి చిత్రంగా ఈ సినిమా ఆకట్టుకుంటోంది. భారీ గ్రాండియర్తో రూపొందుతున్న ఈ పీరియాడిక్ డ్రామా ఆసక్తిని రేకెత్తిస్తోంది. నందమూరి బాలకృష్ణ కెరీర్లో మరో మైలురాయి సాధించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందుతున్న చారిత్రక పీరియాడిక్ డ్రామాలో బాలయ్య హీరోగా నటిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా నయనతార ఎంపికయ్యారు. ఇది బాలకృష్ణ నయనతార జోడీ మరోసారి కలిసి నటిస్తున్న చిత్రం కావడం విశేషం. గతంలో వీరిద్దరూ కలిసి నటించిన చిత్రాలు పెద్ద విజయాలు సాధించిన నేపథ్యంలో ఈ కొత్త ప్రాజెక్టుపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ చిత్రం బాలకృష్ణ కెరీర్లో అత్యంత భారీ స్థాయి గ్రాండియర్తో రూపొందనున్నట్లు సమాచారం. చారిత్రక నేపథ్యంలో సాగే ఈ కథలో బాలయ్య పాత్ర ఆకట్టుకునేలా ఉంటుందని తెలుస్తోంది. పూర్తి వివరాలు త్వరలోనే అధికారికంగా ప్రకటించనున్నారు. ఈ ప్రాజెక్టు Tollywood లో సంచలనంగా మారనుంది. రష్మిక the girl friend చిత్రం కోసం సందీప్ వంగాను ఆహ్వానించారు. కానీ క్యామియో పాత్ర పొడవుగా ఉండటంతో ఆయన నిరాకరించారు. చివరకు దర్శకుడు రాహుల్ రవీంద్రన్ స్వయంగా ఆ పాత్రలో నటించారు. The girl friend చిత్రం చుట్టూ ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ చిత్ర బృందం ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగాను క్యామియో పాత్ర కోసం ఆహ్వానించింది. కానీ ఆ పాత్ర పరిణామం క్యామియోకి మించి పొడవుగా ఉండటంతో సందీప్ మర్యాదపూర్వకంగా నిరాకరించారు. ఈ విషయాన్ని చిత్ర బృందం స్వయంగా వెల్లడించింది. చివరకు ఆ పాత్రను చిత్ర దర్శకుడు రాహుల్ రవీంద్రన్ స్వయంగా పోషించారు. రాహుల్ ఇప్పటికే నటుడుగానే కాక దర్శకుడిగా కూడా పలు చిత్రాలు అందించారు. The girl friend చిత్రం ఆసక్తికర కథాంశంతో రూపొందుతోంది. సందీప్ వంగ నిరాకరణ తర్వాత రాహుల్ స్వయంగా బాధ్యత తీసుకోవడం ఆయన అంకిత భావాన్ని చూపిస్తోంది. ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. రాహుల్ నటన ఈ చిత్రానికి మరింత ఆకర్షణను తెచ్చిపెట్టనుందని అంచనాలు వేస్తున్నారు.
విక్రమ్కి అయితే నీలాంటి అమ్మాయి పర్ఫెక్ట్, కానీ వాడు నీకు కరెక్ట్.
కమల్ హాసన్ కుమార్తె శృతి హాసన్ తన తండ్రి ప్రభావం గురించి మాట్లాడారు. ఆయన యాక్టింగ్తో తన నటనను పోల్చడం సహజమని చెప్పారు. బాక్సాఫీస్ నంబర్లు కమల్ను ప్రభావితం చేయవని తెలిపారు. తమిళ సినిమా రంగంలో ఆయన స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. మల్టీ టాలెంటెడ్ నటిగా పేరొందిన శృతి హాసన్ తన తండ్రి కమల్ హాసన్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కమల్ కుమార్తెగా సినీ రంగానికి పరిచయమైన ఆమె గాయని, సంగీత దర్శకురాలు, నటిగా తన నైపుణ్యాలను ప్రదర్శిస్తూనే ఉన్నారు. తాజాగా శృతి మాట్లాడుతూ, నేను కమల్ హాసన్ కుమార్తెగా వెండితెరకు వచ్చాను. ఆయన ప్రభావం నాపై ఎక్కువగా ఉంటుంది. నా నటనను ఆయన యాక్టింగ్తో పోలుస్తారు. కానీ అందుకు నేను ఎప్పుడూ ఇబ్బంది పడలేదు అని చెప్పారు. మరింతగా ఆమె వివరిస్తూ, తమిళ చిత్ర పరిశ్రమలో అనేక మందికి మా నాన్న స్ఫూర్తిని నింపారు. తన సొంత డబ్బు పెట్టి సినిమాలు తీసిన సందర్భాలు ఉన్నాయి. ఆయనకు బాక్సాఫీస్ సంఖ్యల గురించి ఆలోచన ఉండదు. వాటిని పట్టించుకోకుండా తన పని చేసుకుంటారు. అందుకే ఆ సంఖ్యలు ఆయన్ని ప్రభావితం చేయలేవు అని తెలిపారు.
పాతికేళ్ల చిన్నది చేపకళ్ళ సుందరి చూపుతోన్న గుచ్చి గుచ్చి ఉన్నదే.